ప్రార్థన చేసినప్పుడు దేవుడి కార్యాలు చేస్తాడు కదా, చేస్తాడా లేదా? ఎవరు ప్రార్థన చేసినా దేవుడి కార్యాలు చేస్తాడు. చాలామందికి అది తెలియని విషయం ఏంటంటే, నేను చేస్తే దేవుడు ప్రార్థన ఆలకిస్తాడా? ఆలకిస్తాడండి. మనకు కావాల్సింది ఏంటంటే ఒక నమ్మకం కావాలి. నా ప్రార్థన ద్వారా దేవుడు ఘనమైన కార్యాలు చేస్తాడు, ఆయన నన్ను వాడుకుంటాడు, ఆయన కొరకు నేను ఒక ఔషధము వలె వాడబడాలి. ఆశ ఉండి నమ్మకం ఉంటే ఆయన ఖచ్చితంగా ఎవరినైనా వాడుకుంటాడు. నాకైతే ఆ నమ్మకం ఉంటుంది, నాకైతే ఆ నమ్మకం ఉంటుంది. అందువలన బలహీనతలో ఉన్నటువంటి వారు, అనారోగ్య స్థితిలో ఉన్నవారు వెళ్ళిపోండి, డాక్టర్లు డాక్టర్లు చెప్తారు హాస్పిటల్స్లో, వెళ్ళిపోండి ఇంకా లాభం లేదు, మెడిసిన్ ఇస్తాను వాడిన రోజులు వాడండి, ఇక లాభం లేదు, మీరు ఏదన్నా ఉంటే మీరు చూసుకోండి ప్రత్యామ్నాయం అని చెప్పేసి డాక్టర్లు కొంతమందికి చెప్తారు, బాగా సీరియస్ కండిషన్లో ఉన్నటువంటి పేషెంట్లకి. అలాంటి వారు ఇంటికి తీసుకొచ్చి ఫోన్లు చేసేవాళ్ళు. ఎవరో చెప్తూ ఉంటారు, ఫలానా పాస్టర్ గారు ప్రార్థన చేస్తారండి అని. అలా చెప్తూ ఉన్నప్పుడు వారు ఫోన్లో మాట్లాడి, అయ్యా మా ఇంటికి రండి నాయన, ఓ ప్రార్థన చేయండి అయ్యా అంటే, అది ఎంత దూరం అయినా అర్ధరాత్రి అయినా, అప్పుడు నాకు బండి కూడా లేదు, సైకిల్ ఒకటి ఉండేది. ఎవరో ఒకళ్ళు బండి తీసుకొని వాళ్ళని ఎక్కించుకొని వెళ్తూ ఉండేవాడిని. ఏ రోజు ఇంటికాడ ఉండేవాడినో తెలిసేది కాదు, ఏ రోజు ఇంటికాడ ఉండేవాడినో తెలిసేది కాదు. ఇప్పుడు ఈ రోజు ఇంకో చోట ఉండి ఇంకో రోజు ఇంకో చోట, బిజీ షెడ్యూల్ అనుకున్నా నేను. అబ్బా దేవుడు భలే వాడుకుంటున్నాడు అనుకునేవాడిని నేను. చేయి పెడితే దయ్యాలు పోతున్నాయి, ప్రార్థన చేస్తుంటేనే రోగాలు తగ్గుతున్నాయి, సాక్ష్యాలు చెప్తున్నారు, దేవుని గణపరుస్తూ ఉన్నారు, గడ్డలు మాయమైపోతున్నాయి. ఇదే అద్భుతమైన సేవ అనుకున్నా నేను, బిజీ సేవ అనుకున్నా, దేవుడు మంచి పరిచర్య ఇచ్చాడు అనుకున్నా. కానీ తిరుగుడు, ఆడ వరకు ప్రార్థన చేయటం, ఆడ నుంచి మరలా ఇంకో చోటకి వెళ్ళాలంటే ప్రయాణం చేయటం, అలిసిపోతే ఒక ఏదన్నా ఒక సమయం దొరికితే అలిసిపోతే నిద్రపోవటం, ఇదే అయిపోయేది. ఆఖరిగా నా పరిస్థితి ఎలా అయింది తెలుసా? దేవుని పాదాలను ప్రత్యేకంగా ఒంటరిగా పట్టుకోవటం మానేసేసాను. చాలా దినాలు, నెలలు తరబడి ఒంటరిగా దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేయటం మానేశా. ఒకరోజు నిజాంపట్నం అనే ప్రాంతానికి వెళ్ళాను నేను.
అతను కూడా దైవ సేవకుడే. మేమిద్దరము కలిసి చాలా ప్రాంతాల్లో దేవుని పనిచేసాం. దైవ శక్తులు, చేతబడి మంత్రశక్తులు, ఏదేదో ఈ పొలిమేర ఏదో అంటే ఉంటాయి కదా, అలాంటి శక్తులన్నింటినీ కూడా వా పారద్రోలటానికి దేవుడు మాకు అధికారాన్ని ఇచ్చాడు, వాడుకున్నాడు. ఆ పరిస్థితుల్లో ఓ సహోదరికి దయ్యం పట్టింది. ఇంకా చెప్పాలంటే పాస్టర్ గారి భార్యకి. అర్థమైందా? చాలా చనువుగా ఉంటాం. ఆమె దయ్యం పట్టింది. ఇద్దరం ప్రార్థన చేస్తున్నాం. మేమిద్దరం ప్రార్థన చేస్తూ ఉంటే మమ్మల్ని చూసి నవ్వింది. ఏ అబ్బో ప్రార్థన చేయటానికి వచ్చారా అని అంది. నాకు విచిత్రం వేసింది. ఎందుకో తెలుసా? శక్తులు మారులు అన్నాయే, అలా చూస్తే గడగడలాడుతూ చూడలేక ఓకే తిరిగిపోతా అంత గందరగోళం చేస్తే, తీరా చూస్తే మా ఏ ప్రార్థన చేయటానికి ఇచ్చారు అనగానే నేను ఇదేందో తేడాగా ఉందరా బాబు అనుకున్నా. సరేనని చెప్పేసి ధైర్యం కూడా ఏయ్ ఏసునామంలాగా అని అంటున్నా. ఏడాగుతుంది? ఆగదు. మళ్ళీ మెలకుండా కొనుక్కోను. సరే చిన్న రూమ్ అండి. ఆ చిన్న రూమ్ ఒకళ్ళు వెళ్తే మళ్ళీ రెండో వాళ్ళు రావటానికి లేదు. ఒక పెద్ద మంచం అటు పక్కన, ఆ మంచం మీద ఆమె పడుకుంది. ఆల్రెడీ ఆ దురాత్మ ప్రభావం ఉంది. నేను మండిగం కాడ అట్లా అక్కడ ఉన్నాను. ఆయన భార్య, అతని భర్త ఆమె నడుము దగ్గర మంచం దగ్గర నుంచొని ఉన్నాడు. నేను ఇలా ఆ చూస్తా ఉన్నా. ఆమె లోపల ఉన్నటువంటి ఆ దురాత్మ అంటా ఉంది, నువ్వు తప్పుకో, నువ్వు వెళ్ళిపో, నువ్వు తప్పుకో అంటుంది. నేనంటున్నా, నీ సంగతి చూడందే నేను తప్పుకోనాను. ఆమెలో ఉన్నటువంటి ఆ దురాత్మ, ఆ స్పిరిట్ కొడతాం కొడతాం నన్ను ఇలా ఇక్కడ కొట్టేసేదానికి అలా పడిపోయానండి. ఏడ ఏడ ఏడు ఇదివరకు ఉండేది మచ్చ లేదు, స్పృహ లేకుండా పడిపోయా. ఎంతోమందికి దెయ్యాలు వదిలిచ్చా, కానీ అసలు దయ్యం పడితే ఎలాగుండిద్ది అప్పుడు అర్థమైంది. అర్థమైందా? అప్పుడు దాకా దెయ్యాలైతే వదిలిచ్చేవాడిని, కానీ అసలు వాళ్ళ పరిస్థితి ఎలా ఉండిద్దో నాకు తెలీదు. కానీ వాళ్ళ పరిస్థితి ఏంట్రా దయ్యాలు పడితే అనేది అప్పుడు అర్థమైంది. అసలు మన తెలియదండి, మనం అసలు మన మనిషి అని మనం ఈ లోకంలో ఉన్నామన్న సంగతే ఇక తెలియదు మనకి, వాళ్ళకి దయ్యం పట్టిన వాళ్ళకి. అర్థమైందా?
అప్పుడు అర్థమైంది నాకు. కేకలేసాడు. ఆయన వచ్చాడు పాస్టర్ గారు, గబగబ నా వచ్చి పడిపోయి నన్ను ఏసు రక్తం, ఏసు రక్తం జీవం, ఏసు రక్తం జీవం అని లేపాడండి. మొత్తానికి లేచా. ఏంది నేను పడిపోయినా, నేను పడిపోయిన అంతకుముందు ఆ ఊర్లో ఒకళ్ళు చెప్పారన్నమాట మాకు, ఏమని, అయ్యా ఓ పాస్టర్ గారి దగ్గరికి మేము వెళ్ళాము. ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే ప్రార్థన చేస్తున్నాడు, ఏయ్ ఏసునామములో పో అన్నాడు ఆయన. ఏం పడిపోవాల్సింది ఆయన పడిపోయాడు అయ్యా అన్నాడు. అంటే ఇదేందిరా అక్కడిదెక్కడ ఏమన్నా జరిగిందా అని నాకు భయం వేసేసింది. ఎందుకు జరిగింది అలా? కొత్తగా అయితే ఏదో ఆలోచన చేసేవాడిని, అంతకుముందే దేవుడు ఘనమైన కార్యాలు చేశాడు, అయ్యి అన్నయ్య పోయినాయి కదా, ఎందుకు జరిగింది అని ఆలోచన చేశాను. వెంటనే మంచం వేశారు నాకు. కూర్చున్నా, ప్రభువా ఏమన్నా విధేయత ఉందా నాలో, ఎందుకు అలా జరిగింది నాయన, ఏ విషయంలో నేను బలహీనపడ్డానో నాకు బయలుపరచయ్యా అని చెప్పేసి ప్రార్థన చేసుకుంటూ ఉంటే దేవుని ఆత్మ నాతో మాట్లాడుతూ ఉంది, నాతో వ్యక్తిగతంగా గడిపి నువ్వు ఎన్నాళ్ళు అవుతుంది అని. వ్యక్తిగతంగా నా పాదాల దగ్గరే ఎంతకాలం అవుతుంది ప్రార్థన చేసి నువ్వు? నేను చేసేది దేవుని సేవే, నేను చేసేది దేవుని సేవే. బిజీగానే ఉంటున్నా, ఏ ఒక్క రోజు ప్రార్థన చేయకుండా ఎవరికి లేకుండా లేనండి. ఖచ్చితంగా ఆ ఒక్క రోజులో ఇద్దరు ముగ్గురికైనా ప్రార్థన చేస్తున్నాను. వెళ్ళి విడుదల పొందుకుంటున్నారు, మేలు పొందుకుంటున్నారు. నేను అదే సేవ అనుకున్నా. కానీ దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు, నాతో నీ వ్యక్తిగతంగా గడిపి ఎన్నాళ్ళు అవుతుంది అన్నాడు. వెంటనే నిజమే ప్రభువా, నిజమే, నన్ను క్షమించు నాయన, నన్ను క్షమించయ్యా, నీతో గడుపుతాను నాయన అని చెప్పి వెంటనే బాపట్లు వచ్చేసాను. మూడు దినాలు ఉపవాస ప్రార్థనలు ప్రకటించుకున్నాను. మూడు దినాలు ప్రార్థన చేశాను. మూడవ రోజు రాత్రి మళ్ళా వెళ్ళా. వెళితే వాళ్ళ ఇంటికి అలా వెళుతున్న దడి దడి ఉండేదండి, తాటేకుల దడి. ఆ మూలకు వెళ్ళాను. ఆమెలో ఉన్నటువంటి దురాత్మ కేకలేస్తా ఉంది, అమ్మో వస్తున్నాడు, మండుతుపోతుంది నాకు, అమ్మో వస్తున్నాడు, మండిపోతుంది నాకు, నేను ఉండను అని చెప్పేసి లోపల ఉన్నటువంటి ఆమె కేకలు వస్తూ ఉంది. అలాగా బండి అట్లా వెళ్ళాను, ఆ దడి దాటుకుంటూ వెళ్ళా. ఇప్పుడు ఆ ఏంటి సంగతి అన్న, ఏముంది వచ్చావుగా, వదిలేస్తే వెళ్ళిపోతా, మన పడేసావుగా పడాయి అన్నా. నేను పడలేనయ్యో, నేను పడలే, అసలు నేను చూడలేకపోతున్నానా, నువ్వు చూడలేకపోతున్నా, నువ్వు వదిలేస్తే కారణం ఏంటో తెలుసా? బిజీ సేవ కాదండి కారణం, దేవునితో గడపటమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలామంది అనుకుంటారు వాళ్ళు ఎంత బిజీగా చేస్తున్నారే ఆ సేవ, ఎంత బిజీగా. నేనేమంటానంటే బిజీ సేవ వద్దండి, దేవుని పాదాల దగ్గర గడపటం ప్రాముఖ్యం. దేవుడు అప్పచెప్పిన దాన్ని నమ్మకంగా చేయి. దేవుని పాదాలు పట్టుకోవటం మర్చిపోబాక. దేవుని నీవు చేసేటువంటి బిజీ సేవ కంటే దేవుని పాదాలు పట్టుకునేటువంటి సమయమే అధికంగా ఉండటం నువ్వు చూసుకోగలిగితే దేవుడు అనేక ఆత్మలను నీ సన్ని నీ దగ్గరికి తీసుకొస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేస్తే ప్రియమైన వాళ్ళారా, దేవుడు తన కార్యాలు మానవ జీవితంలో చేయటానికి, సమస్యల వలయాల నుండి మానవుని విడిపించడానికి, ఆపద నుండి విడిపించడానికి, లేక ఆ వేసారిన పరిస్థితుల్లో నుండి బయటికి తీసుకొని రావటానికి ఒకే ఒక్క ఆయుధం ఉంటుంది. అదే ఆయుధం ఏంటంటే ప్రార్థన. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఈమె అప్పుల సమస్యలు తీరిపోవటానికి, బానిస బ్రతుకులోనికి వెళుతున్న తన యవ్వన బిడ్డలను కాపాడుకోవటానికి, తన హృదయములో వేదన అంతటిని తొలగించుకోవటానికి ఏం ఉపయోగపడిందంటే, ఏం ఉపయోగపడింది? తన ఇంటిలో ఉన్నటువంటి నూనె కుండ. దేవునికి స్తోత్రం.